మందు తాగితేనే బాధలు మర్చిపోగలమని భావించి బాటిళ్లు ఎత్తేస్తున్నారు. కానీ ఈ అలవాటు మానసిక శారీరక ఆరోగ్యాలకు ఎంత హాని చేస్తుందో తెలుసుకోలేకపోతున్నారు. ఈ రోజుల్లో యువత మందు తాగితేనే లైఫ్ ఎంజాయ్ చేసినట్లు భావిస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా చాలామంది బీర్లు, బ్రాందీ, విస్కీ వంటి ఆల్కహాలిక్ డ్రింక్స్ తాగుతున్నారు. మందు తాగితేనే బాధలు మర్చిపోగలమని భావించి బాటిళ్లు ఎత్తేస్తున్నారు. కానీ ఈ అలవాటు మానసిక శారీరక ఆరోగ్యాలకు ఎంత హాని చేస్తుందో తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఒక నిర్దిష్ట వయసు వచ్చాక drinking హ్యాబిట్ మానేయాలని, లేదంటే జీవితం నరకమవుతుందని హెచ్చరిస్తున్నారు ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ రిచర్డ్ రెస్టాక్. తన The Complete Guide to Memory, the Science of the Strengthening Your Mind అనే పుస్తకంలో ఆయన ఆల్కహాల్ వినియోగం గురించి వివరించారు. డాక్టర్ రిచర్డ్ రెస్టాక్ అభిప్రాయం ప్రకారం ఆల్కహాల్ అతిగా తాగితే మెదడుపై ప్రభావం పడుతుంది. ఫలితంగా మందుబాబులకు మెమరీ లాస్, మానసికంగా బలహీనపడటం వంటి సమస్యలు ఎదురవుతాయి. తీవ్రమైన పరిస్థితుల్లో మతిమరుపు వ్యాధి, డెమెన్షియా కూడా వచ్చే ప్రమాదం ఉంది. మద్యం ఒక రకమైన విషంలాగా పనిచేస్తుందని డాక్టర్ రిచర్డ్ చెబుతున్నారు. ఇది మెదడులోని కణాల మధ్య కమ్యూనికేషన్ను దెబ్బతీస్తుంది. అందుకే అరవై ఐదేళ్లు దాటిన తర్వాత మద్యం తాగడం మానేయాలని ఆయన సూచిస్తున్నారు. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మన మెదడులోని కణాలు స్వతహాగా నాశనమవుతూ ఉంటాయి. ఈ కణాలను ఆరోగ్యంగా కాపాడుకుంటేనే మెదడు పనితీరు బాగుంటుంది, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. Doctor Richard American neuro psychiatric అసోసియేషన్కు అధ్యక్షుడిగా పనిచేశారు. పెంటగాన్, నాసా వంటి సంస్థలకు మెదడు సామర్థ్యం, పనితీరు గురించి ఉపన్యాసాలు ఇచ్చారు. మెదడు పనితీరు గురించి ఇరవై కంటే ఎక్కువ పుస్తకాలు రాశారు. రెండు వేల ఇరవై రెండులో లాన్సెట్ కమిషన్ చేసిన ఒక అధ్యయనం ప్రకారం కొన్ని జీవనశైలి మార్పులు చేసుకుంటే అల్జీమర్స్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఈ అధ్యయనం ప్రకారం మద్యం తాగడం తగ్గిస్తే అల్జీమర్ వచ్చే అవకాశం నలభై శాతం వరకు తగ్గుతుంది. వృద్ధాప్యం వచ్చే వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మద్యం తాగడం తగ్గించడం మొదలు పెట్టవచ్చు. నేషనల్ హెల్త్ సర్వీస్ ప్రకారం ఒక వయోజనుడు వారానికి పద్నాలుగు యూనిట్ల కంటే ఎక్కువ మద్యం తాగకూడదు. అంటే వీక్లీ ఆరు గ్లాసులకు మించి బీర్ లేదా పది చిన్న గ్లాసులకు మించి లో స్ట్రాంగ్ వైన్ తాగకూడదు. ఇప్పుడు కాదు, అరవై ఐదేళ్లు దాటాక మద్యం మానేయాలి కదా అని అనుకోకూడదు. drinking హ్యాబిట్తో ఏ వయసులో ఉన్న వారికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే మందుకు అలవాటు పడిన వారు వారంలో ఒక లిమిట్కి మించి తాగకూడదని ఒక గోల్ పెట్టుకోవాలి. రోజు ఎంత తాగుతామనేది ట్రాక్ చేయాలి. ఆల్కహాల్కు బదులు herbal tea, alcohol free drinks తాగడం అలవాటు చేసుకోవాలి. మనసు లాగినప్పుడు వెంటనే తాగేయకుండా కంట్రోల్ చేసుకోవాలి. బుక్స్ చదవడం, బయటకు వెళ్ళి వాకింగ్ చేయడం, స్నేహితులతో మాట్లాడడం లాంటివి చేయాలి. పార్టీకి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువగా తాగకుండా జాగ్రత్త పడాలి.